నమస్తే, welcome to Divvittam YouTube channel. ఇవాల్టి వీడియో కూడా మహాపెరియవాల్ దర్శన అనుభవంగాలనే పుస్తకం నుండి kanchi శ్రీమఠం విద్వాన్ బ్రహ్మశ్రీ రామకృష్ణ దీక్షితర్ జీవితంలో జరిగిన ఒక సంఘటన. paramacharya స్వామివారికి కూడా చిన్నపిల్లలకు మళ్ళీ అల్లరితనం ఎక్కువ. ఎన్నో అల్లరి పనులు చేసేవారు. అవి చాలా సరదాగా ఉండేవి. ఒకరోజు రాత్రి మరక్కన్ను అనే అతను కాపలా కాస్తున్నాడు. రాత్రి 2 గంటలు అనుకుంటా. కుర్చీలో కూర్చొని అలాగే నిద్రపోయాడు. నిద్రలేచిన మహాస్వామివారు బయటకు చూశారు. మరక్కన్ను నిద్రపోవడం చూశారు. అతడిని కానీ అక్కడున్న వారిని కానీ ఎవ్వరినీ స్వామివారు నిద్రలేపలేదు. ప్రతి గంటకు సమయాన్ని సూచిస్తూ చెక్కసుత్తితో అక్కడున్న కంచును మ్రోగించడం కాపలా ఉన్న వ్యక్తి పని. స్వామివారు ఆ చెక్కసుత్తిని తీసుకుని వెళ్ళిపోయారు. కొద్దిసేపటి తరువాత మరక్కన్ను లేచి 3 గంటల గంట కొట్టడానికి సుత్తి కోసం వెతికాడు. అక్కడ ఉంటే కదా అది దొరికేది. తనకంటే ముందు లేచి వెళ్ళేది స్వామివారు మాత్రమే కాబట్టి కాస్త భయపడ్డాడు. తెల్లవారగానే మేనేజరు విశ్వనాథ అయ్యర్ గారి దగ్గరకు వెళ్ళి దాదాపు ఏడుస్తూ తన గోడు వెళ్ళబోసుకున్నాడు. సరే, ఇప్పుడు నువ్వు వెళ్ళు, నేను చూసుకుంటా అని మేనేజర్ చెప్పడంతో అక్కడి నుండి వెళ్ళిపోయాడు. తరువాత సరైన సమయం చూసి మరక్కన్ను విషయం చెప్పాడు. అతడిని పిలవండి అన్నారు స్వామి. మరక్కన్ను వచ్చాడు. మహాస్వామివారు పెద్దగా నవ్వుతూ, భయపడ్డావా? మంచిది, ఏమీ భయపడకు అని అక్కడ కండ చక్కెర ప్రసాదంగా ఇచ్చి పంపారు. అపార కరుణా సింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీచంద్రశేఖర గురుం ప్రణమామి ముదావహం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి మీ అభిప్రాయాన్ని కమెంట్ చేయగలరు. అలాగే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.